Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను గుమ్మడికాయ జ్యూస్ చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. నేను బూడిద గుమ్మడికాయ తీసుకున్నానండి. ఈ పైన ఈ తెలుపు వైట్ అంతా పోయేటట్టు శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత చెక్కు కూడా తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. 96% వాటరే ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడిద్ది. చెక్కు కూడా తీయకుండా గింజలతో సహా వేసుకోవాలండి. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది పరగడుపున ఈ జ్యూస్ తాగితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముక్కలు కోయటం అయిపోయిందండి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని గుమ్మడికాయ ముక్కలు అందులో వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల పుదీనా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక 5-6 మిరియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నాను. ఉప్పు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పల్చటి మజ్జిగ కూడా పోసుకోవాలి. నేను 100 గ్రాములు బూడిద గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నానండి. పుదీనా, అల్లం, మిరియాలు ఇవన్నీ 100 గ్రాములు బూడిద గుమ్మడికాయ ముక్కలకైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇప్పుడు స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఈ వడకట్టుకున్న తర్వాత వచ్చిన పిప్పిని వేస్ట్గా పడేయని అవసరం లేదండి. వీటిని చపాతీ పిండిలో వేసుకొని చపాతీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. గ్లాసులో పోసుకొని సర్వ్ చేసుకుందామండి. గుమ్మడికాయ జ్యూస్ రెడీ అయిందండి. ఇది తరచుగా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.